అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
మోక్షం కోసం వెళ్ళిన యాత్ర మరణయాత్రగా మారింది. శబరిమల దర్శనం చేసుకుని పుణ్యతీర్థాలు తిరుగుతున్న ఆ స్వాములను మృత్యువు తమిళనాడులో కాటేసింది. ఇంటికి క్షేమంగా తిరిగొస్తారని ఎదురు చూస్తున్న కుటుంబాలకు ఇక రారని తెలిసినటువంటి వార్త వాళ్ళకి పిడుగులా మారింది. శ్రీకాకుళం జిల్లా పలాసకు చెందిన అయ్యప్ప స్వాములు 3 రోజుల క్రితం ఓ కారులో శబరిమలకు బయలుదేరారు. అందులో అంతా అయ్యప్ప స్వాములే ఉన్నారు. ఎంతో నిష్ఠగా దీక్ష చేసి ఇరుముడి కట్టుకుని ఆ అయ్యప్పను దర్శించుకోవటానికి వెళ్ళారు. అనుకున్నట్టుగానే శబరిమల చేరుకున్నారు. ఆ స్వామిని కనులారా దర్శించుకున్నారు. గుండె నిండా భక్తితో, కళ్ళ నిండా ఆనందంతో తిరుగు పయనమయ్యారు. దర్శనం అనంతరం రామేశ్వరం వెళ్తుండగా తమిళనాడులో విధి చిన్నచూపు చూసింది. వేగంగా దూసుకొచ్చిన మృత్యువు రోడ్డు ప్రమాదం రూపంలో ఇద్దరు అయ్యప్ప స్వాముల్ని బలి తీసుకుంది. ఈ ఘోర ప్రమాదంలో ఇద్దరు స్వాములు అక్కడికక్కడే చనిపోయారు. మరొకరు తీవ్ర గాయాలతో ఇంకా మృత్యువుతో పోరాడుతున్నారు. మృతులు పైడి సాయి కుమార్, నవీన్ కుమార్గా తెలుస్తోంది. ప్రమాదంలో సచివాలయ ఉద్యోగి రాజుకి తీవ్రంగా గాయాలయ్యాయి. అతని పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. స్వామియే శరణమయ్యప్ప అంటూ వెళ్ళిన వాళ్ళు ఇలా విగత జీవులుగా మారుతారని ఎవరు ఊహించలా. పలాసలో ఆ కుటుంబాల రోదనలు మిన్నంటినటువంటి పరిస్థితి ఉంది. మీరు స్క్రీన్ మీద దృశ్యాల్లో చూస్తున్నారు ప్రమాదం జరిగినటువంటి తీరు, ప్రమాదం అనంతరం వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి ఆ వాహనం ఏ విధంగా తునక తునకలైపోయిందో చూస్తున్నారు మీరు. మొత్తం కూడా ఏ పార్ట్గా ఆ పార్ట్ పూర్తిగా ఊడొచ్చేసింది. ఆ కారు పూర్తిగా ముందు పార్టు నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు. అంటే ప్రమాదం ఎంత తీవ్రంగా జరిగిందో ఇక్కడ అర్థమవుతుంది. ఇద్దరు అయ్యప్పలు స్పాట్లోనే చనిపోయారంటే చాలా ఘోరమైనటువంటి ప్రమాదం. ఆ కుటుంబాలు కన్నీళ్లు పెట్టుకొని గుండెలు బాదుకుంటూ రోదిస్తూ ఉన్నాయి. ఈ సమాచారం వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలిసిన వెంటనే కన్నీళ్లు పెట్టుకున్నారు. అయ్యప్పను దర్శించుకోవటానికి వెళ్ళిన వాళ్ళు అయ్యప్పని దర్శించుకున్న తర్వాత వస్తున్నటువంటి క్రమంలో, రామేశ్వరంకి వెళుతున్నటువంటి క్రమంలో ఈ విధంగా ప్రమాదం జరగటం ఏంటి అని చెప్పి వాళ్ళు చాలా ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయ్యప్ప దర్శనం కోసం వచ్చిన వాళ్ళు మా ఇంట్లో ఉన్నటువంటి స్వాముల్ని ఈ విధంగా తీసుకెళ్ళావేంటి అయ్యప్ప, నీకోసమే వచ్చారు కదా, నీకోసమే ఇన్ని రోజుల పాటు పూజలు చేశారు కదా, నీ నామస్మరణతోనే ఇన్ని రోజులు ఉన్నారు కదా, అలా ఎలా తీసుకెళ్ళిపోయావు అయ్యప్ప అంటూ ఆ కుటుంబ సభ్యులు నిజంగా కన్నీళ్లు పెట్టుకుని మాట్లాడుతున్న పరిస్థితి. రాష్ట్రం కాని రాష్ట్రంలో దర్శనానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఈ విధంగా చనిపోవటం, మొత్తం వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ బంధువులు, ఆ గ్రామం మొత్తం కూడా తీవ్రమైనటువంటి విషాదంలో, శోకంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది.